హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు ఒక కొత్త విషయం చెబుదామని మీ ముందుకు ఇలా వచ్చాను. అదేంటంటే, ఈ ఆగస్టు పదిహేను నుంచి ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఏ విధంగా ఉండబోతుంది, దాని పేరు ఏమిటి అనేది నేను ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాను. ఇక విషయానికి వస్తే, ఈ ఫ్రీ బస్ పథకం పేరు వచ్చేసి స్త్రీ శక్తి అని గవర్నమెంట్ పేరు కూడా పెట్టారు. దీంట్లో ఉన్న నియమ నిబంధనలు ఏంటంటే, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క మహిళ, అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వారి దగ్గర ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తం మీద ఎక్కడి నుంచైనా ఎక్కడి వరకైనా ప్రయాణం చేయుటకు గవర్నమెంట్ అనుమతి ఇచ్చింది. ట్రాన్స్జెండర్లకు కూడా అనుమతి ఇచ్చింది. గవర్నమెంట్ చేత గుర్తింపు పొందబడిన ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, మీరు ఏ విధమైన కార్డు తెచ్చి కండక్టర్ గారికి చూపించినా మిమ్మల్ని ఉచిత ప్రయాణానికి అనుమతిస్తారు. ఏ ఏ బస్సుల్లో మనం తిరగొచ్చంటే, ఆర్డినరీ సిటీ బస్సుల్లో, మెట్రో బస్సుల్లో, ఎక్స్ప్రెస్ బస్సుల్లో కూడా ఉచితంగా మనం ప్రయాణం చేయవచ్చు. నాన్ స్టాప్ బస్సుల్లో, తిరుమల ఘాట్ రోడ్లలో, లగ్జరీ, సూపర్ లగ్జరీ ఇటువంటి కేటగిరీలో ఉచిత ప్రయాణానికి అనుమతించబడదు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మహిళలు మీ ప్రయాణాలు జాగ్రత్తగా చేయండి. ఈ ఉచిత ప్రయాణం వల్ల రద్దీ కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు బస్సు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు చూసుకొని చాలా జాగ్రత్తగా ప్రయాణాలు చేయండి. ఎందుకంటే ఇంటి దగ్గర మీ పిల్లలు, మీ భర్త మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. మీరు ఆవేశంలో బస్సు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కింద పడవచ్చు, ప్రమాదానికి గురి కావచ్చు. మరియు ఈ రద్దీ ఉన్న ప్రదేశంలో దొంగలు కూడా ఎక్కువగా ఉంటారు కాబట్టి మీ విలువైన నగలు, డబ్బు, మిగిలిన వస్తువులు కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ప్రయాణం చేయండి. ఒక్క బస్సు పోతే ఇంకొక బస్సు వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. కానీ అదే బస్సులో మనం వెళ్ళిపోవాలనే తొందరలో ఇటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మహిళలు సంతోషంగా ప్రయాణం చేయండి. Okay, thank you.